బీసీలపై సీఎం జగన్ కఠోర చూపిస్తున్నారని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర అధ్యక్షతన జయహో బీసీ సభ జరిగింది. ఈ సభకు వేలాదిగా టీడీపీ కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల ముందు కులగణన అంటూ కుల రాజకీయాలకు తెరలేపారన్నారు. జగన్ మోసాలు ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన చేపట్టినటువంటి జయహో బీసీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా దాదాపు 970 సమావేశాలు పెట్టుకోవడానికి కార్యాచరణ వేసుకున్నాం. దాదాపు 800 పైన సమావేశాలు అత్యంత విజయవంతంగా మరి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే 5-6 రోజుల్లో టోటల్ 970 సమావేశాలు కూడా పూర్తి చేసుకోబోతున్నాం. ఇవాళ ఈ అరాచక ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల్ని, ఇవాళ ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, మరి ఉన్నతమైనటువంటి సామాజిక వర్గాలను కూడా ఈరోజు అనేక ఇబ్బందులు పెడతా ఉన్నాయి. అవన్నీ కూడా చైతన్యం చేసుకోవడంలో భాగంగా మొట్టమొదటగా మరి బీసీ జయహో బీసీ ప్రోగ్రాం తీసుకున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అవన్నీ కూడా ప్రజలకు దూరం చేశారు. అదే కాకుండా
ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర గారు నారాయణరావు సమక్షంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇక బీసీల మీద జరుగుతున్న అన్యాయాలు, జరుగుతున్న దాడులు, దానివల్ల పోయే నష్టాలు ఇవన్నీ కూడా అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటట్టు నాయకులందరూ కూడా చెప్పారు. ఇవాళ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్రం ఎలాంటి అప్పులు పాలైపోయింది, ఇలా అనేకమైన విషయాల్ని కళ్ళకు కట్టినట్టుగా చెప్పడం వల్ల ప్రజలందరూ కూడా ఎప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని ఈ యొక్క రాష్ట్రాన్ని నుంచి పారదోలాలి, వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనలన్నీ కూడా పారదోలే విధంగా ఇవాళ తెలుగుదేశం జనసేన పార్టీ పెద్ద ఎత్తున మరి కలిసి తొందరలోనే మేము రేపు.